హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ ఒకటి చెప్తున్నా అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రెండు రకాల ఐటమ్స్ ఉంటాయి and each and every sari ఎక్కడ మిస్టేక్స్ వచ్చిందో క్లియర్గా వీడియోలో చూపిస్తానండి. ఓ ఎంత వీలుంటే అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. సో పళ్ళులో మనకి ఈ మాదిరి మిస్టేక్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చింది, బ్రష్ మీనా అండి. సో బ్రష్ మీనాలో మీకు పికాక్స్ వచ్చాయి కదా, ఒకటి ఎల్లో కలర్ మనకి గ్రీన్ కలర్లో ఆ ప్యారెట్, ఎల్లో కలర్లో పికాక్. సో ఇట్లాగా కలర్స్లో మనకి ఇలా పికాక్ అండ్ ప్యారెట్స్ అలా వచ్చాయి. మంచి వైలెట్ కలర్ సారీ అండి. సో బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు చక్కగా ఇదిగోండి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. మొత్తం అంతా వీవింగ్తో అయితే రన్ అవుతూ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది. మీరు సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా బరాబర్ పొడుగు అయితే సరిపోతుందండి. చాలా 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 బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీ కలెక్షన్ అండి. So don't miss collection, collection అయితే మిస్ చేసుకోవద్దు. పేమెంట్లో అడిగి వేయండి అండి దయచేసి. నాకు ఫోన్పే ఇష్యూ ఉంది, నేను లైవ్లో కూడా అదే చెప్తున్నాను. అడిగి పే చేయండి. మీరు పోయి వెంటనే పే చేసి ఒక ఐదు నిమిషాల లోపల అయితేనే పే చేయండి అండి. తర్వాత ఒక గంటకి అట్లాగా వేసేటట్టు అయితే మాత్రం అడిగి పే చేయండి, ఎందుకంటే తర్వాత మాకు ప్రాబ్లం వద్దండి, మీకు కూడా ఇబ్బంది వద్దు అట్లా, ఓకేనా. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి, ఫుల్ క్రీపర్ డిజైన్తో మనకి red colour, yellow colour and చిన్న డాట్స్తో గ్రీన్ కలర్తో చాలా ఎక్స్ట్రాడినరీ ఉందండి sari. And price also very reasonable price అండి. వీటి ప్రైసింగ్ వచ్చేటికి జస్ట్ మనకి థర్టీన్ డబల్ నైన్లో ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. జనరల్గా బ్రష్ మీనా డోలాలు పదిహేను వందల నుంచి రెండు వేల దాకా వెళ్తాయండి ఇవి. సేమ్ అయ్యే ఫ్యాబ్రిక్స్ అతి చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నా కూడా మనకి ఈజీగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు రన్ అవుతుంది. ఆపిల్ గ్రీన్ అండి శారీ చూడండి ఎంత బాగుందో, ఆపిల్ గ్రీన్ చాలా బాగుంది శారీ, చాలా బుడ్డిది. ఇదిగోండి మిస్టేక్, చాలా సూక్ష్మ లోపం అండి. చాలా యూజ్ చాలా బాగుంటుంది అనమాట, శారీగా యూజ్ అవుద్ది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. చిన్నగా రఫ్ చేయించుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. శారీ అవుట్లుక్ వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది. చీర అంటారా కొంచెం నలిగుందండి, మీరు ఇంటికి వచ్చాక ఒక పట్టు ఐరన్ అయితే చేయించుకోండి, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసారు కదండి వైలెట్ కలర్ శారీ, సేమ్ డిజైన్లోనే ఇంకొక పీసు మంచి గ్రీన్ కలర్ అండి. సో ఇదిగోండి ఇక్కడ మీకు మిస్టేక్ ఉంది, ఇదిగోండి మిస్టేక్ ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా అంతేనండి, ఒకటేమో పికాకు, ఒకటేమో ప్యారెట్, గ్రీన్ కలరు చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. వీలున్నంత వరకు ఎన్ని ఓపెన్ చేయగలిగితే అన్ని ఓపెన్ చేసి చూపిస్తామండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. చాలా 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 బాగుందండి శారీ. సో ఇది చూడండి రస్ట్ కలరు చాలా బాగుంటుందండి కలర్. అండ్ పళ్ళు అంతా కూడా మీకు బ్యూటిఫుల్ పళ్ళు అయితే ఇచ్చారు. మనకి ఒక బా ఒక బాస్కెట్ లాగా ఇచ్చి ఒక పంజరం లాగా అందులో పికాక్స్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి.
జస్ట్ ఇక్కడ ఏదో చిన్న స్టెయిన్ ఉందండి, వాష్ చేస్తే పోతుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇవన్నీ కూడా మీకు చక్కగా బ్రాండెడ్లో వస్తాయండి శారీస్. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ మిల్లు ఎప్పుడైనా ఒకసారి వస్తుంది. అండ్ బుటీస్ కూడా ఇచ్చాడు మనకి, బ్లౌజ్లో కూడా బుటీస్ ఇచ్చారు కాబట్టి హ్యాపీగా వేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి. ఇదంతా కూడా లుక్ ఎలా ఉందంటే అమరాల్ గ్రీన్ ఉన్నట్టు ఉందండి, చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా ఇచ్చారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్గా ట్రై చేయండి అండి. బ్లౌజెస్ కాంట్రాస్ట్గా వేయండి, వీటికి చాలా బాగుంటాయి, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం పెద్ద డ్యామేజే వచ్చిందండి. ఇది ఫాల్లో అనమాట. కొంచెం పెద్ద డ్యామేజ్ అంటే ఈ బార్డర్ ఎంత ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ బార్డర్ లెవెల్ ఏదైతే ఒక జా ఒక జానా ఎత్తు బార్డర్ లెవెల్ అనేది తగ్గింది. నార్మల్గా ఇలా ఉండాలి కదండి, ఇలా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. జస్ట్ మీకు థౌజండ్ నైంటీ నైన్కి అవైలబిలిటీ ఉందండి. థౌజండ్ నైంటీ నైన్ చిన్న మిస్టేకేనండి. కాకపోతే ఏంటంటే బార్డర్ దగ్గర కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది, కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది, కనిపించదు. ఇలా ఉంది, కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది, కనిపించదు. అయినా కూడా ప్రాబ్లం వద్దండి. థౌజండ్ నైంటీ నైన్కి ఆ శారీ అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ కాదు, రెడ్ కలర్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉందండి. స్నఫ్ కలర్ కూడా కాదండి. కలర్ మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే వస్తుంది, ఎగ్జాక్ట్ కలరే. కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్. చూడండి, ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే ఉంది. ఇది ఆరెంజ్ కాదు, రెడ్ కూడా కాదు, టమాటా కలర్ కూడా కాదు. సో కలర్ అయితే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ఉందండి. కలర్ వేర్ చేస్తే చెప్తారు మీరు ఇంటికి వచ్చాక, సూపర్గా ఉంది కలర్. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, క్రేపర్ డిజైన్, పళ్ళు పాట అండి. సో పళ్ళు పాట్, ఇది ఓవరాల్ శారీ లుక్ కూడా చూడండి ఎంత బాగుంది. సూక్ష్మ లోపాలేనండి, పెద్ద పెద్ద వీవింగ్ మిస్టేక్స్ ఏం లేవు. ఇదిగోండి, ఇది బ్లౌజ్లో కటింగ్ ఉంది చూడండి. ఇది మళ్ళీ బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ వేస్తారు కదా, అది మళ్ళీ డ్యామేజ్ కాదు ఇది. సో చూడొచ్చు, ఇది కటింగ్ మామూలుగా మనం బ్లౌజ్ ముక్క విడిగా తీసుకుంటాం కదా ఆ ప్లేస్, మళ్ళీ అది డ్యామేజ్ ఉందని అనుకోవద్దండి, డ్యామేజ్ కాదు అది. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి. కలర్ అయితే మాత్రం బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్. సో ఇది మిస్టేక్ అండి, పళ్ళు దగ్గరలోనే మీకు మిస్టేక్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేస్తే శారీ అవుట్లుక్ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా ప్యూర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. దీని ప్రైస్ ఆల్సో మీకు థర్టీన్ డబల్ నైన్కి ఇంత మంచి కలెక్షన్ అందుబాటులో ఉందండి. నెక్స్ట్ వన్ రెడ్ కలర్ అండి. సో రెడ్ ఇది, ఇది పళ్ళు పార్ట్.
మనకి మీనా వీవింగ్ కూడా టోటల్గా డిఫరెంట్ ఇచ్చారు చూడండి. ఒకటేమో బ్లూ, ఒకటేమో రెడ్, ఒకటి ఎల్లో, అదంతా వీవింగేనండి. సో మీకు ఇక్కడ చాలా సూక్ష్మ లోపం ఉంది, ఇదిగోండి ఇది సూక్ష్మ లోపం కనిపిస్తుంది కదా, అది సూక్ష్మ లోపం అండి. మడతల్లోకి వెళ్ళిపోతుంది, ఏం కనిపించదండి. వీటిల్లో ఎక్కడ మిస్టేక్ వచ్చినా కట్టు చెంగుల్లోనో ఫ్రిల్స్లోనో అలా వస్తున్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ డబల్ నైన్కి అందుబాటులో ఉంది. రెడ్ కలర్ అండి, బాగుంది కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, అదిరిపోయింది కలర్. నార్మల్గా మన ఛానల్లో గ్రీన్స్కి కొంచెం ఇదండి, ఎంత బాగుందంటే ఈ శారీ. సో ఎవరికైతే ఫస్ట్ అవైలబిలిటీ చెప్తాం వాళ్ళకే ఇవ్వగలుగుతామండి, ముందుగానే చెప్తున్నాము. తర్వాత మీరు ఎన్ని అనుకున్నా నేనేమి ఇది అవ్వలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. దీనికి కూడా అంత కాంట్రాస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ ఆల్సో పదమూడు వందల తొంభై తొమ్మిది. సో పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి, purple mixed violet super piece అండి. Never before never after piece, చాలా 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 బాగుందండి piece. No damage no mistake. పద్ మిస్టేక్ ఉందండి, ఇదిగోండి ఇదిగోండి చాలా చిన్న సూక్ష్మ లోపమే, ఇదే చిన్న సూక్ష్మ లోపం. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇంకోటి ఉంది ఇందులో, అది కూడా వేసే. ఇది ఇది ప్రైస్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. ఆరెంజ్ కలర్ అండి, ఇందాక చెప్పాను కదా ఒక నెట్ మీద ఒక పికాక్స్ పెట్టినట్టుగా ఒక బాస్కెట్లో పెట్టినట్టుగా ఇచ్చారు. డిజైన్ చాలా బాగుంది. అండ్ మంచి ఆరెంజ్ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గానే ఉందండి చూడడానికి, గాంభీర్యంగా లేకుండా చాలా బాగుంది కలరు. అండ్ దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ డబల్ నైన్కి మీకు అందుబాటులో ఉందండి. సో ఇది వచ్చేటికి మీకు ఐస్ బ్లూ వస్తుందండి, భలే ఉంది కలర్ అయితే చాలా బాగుంది. వీడియోకి క్యాప్ చేయట్లేదు కానీ రియల్గా కలర్ చాలా బాగుందండి. మీకు అక్కడక్కడ లైట్గా మనకి సెల్ఫ్ మీనాలో కూడా కొంచెం డిఫరెంట్గా ఇక్కడ చూస్తున్నారు కదండి కలరు, ఈ టైప్ ఆఫ్ ఇచ్చారనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ మీకు ఇది బాగా అర్థమవుతుంది, ఎల్లో కలర్ రెడ్ కలర్ అట్లాగా. కలర్ అయితే చాలా బాగుందండి, ఐస్ బ్లూ వస్తుంది కలర్ వచ్చేటప్పటికి మీకు. సో చక్కగా పన్నాలు నెరవలు చక్కగా సరిపోతాయి. మిస్టేక్ కూడా ఒక్క మిస్టేక్ కూడా లేదండి. చాలా సింపుల్గా ఉంది డిజైన్ అండ్ చాలా బాగుంది. పదమూడు తొంభై తొమ్మిది. బట్ మీకు కలర్ అర్థం కాకపోవచ్చు కానీ రియల్గా కలర్ చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, సూపర్గా ఉంది కలరు. వీటిల్లో ఏదైనా కూడా అతి చిన్న సూక్ష్మ లోపమేనండి, పెద్ద పెద్ద లోపాలు అయితే ఉండవండి. సో నాకైతే ఇది మిస్టేక్ కూడా ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, మాకైతే మిస్టేక్ కనిపించలేదు. స్పీడ్గా లాగేటప్పుడు ఎక్కడైనా తప్పుకుంటే తప్పుకోవచ్చు, కానీ ముందుగా చెప్తున్నాం సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి బెటర్.
సో పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, పళ్ళు చాలా బాగుంది. మంచి లావెండర్ కలర్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంది కలర్. మీనా కూడా కొంచెం శారీ వీవింగ్ లోపల నుంచి వచ్చింది కదండి, చాలా బాగుంది కలరు, చాలా అఫీషియల్గా ఉందండి శారీ మాత్రం. జస్ట్ ఇక్కడ ఏంటంటే బార్డర్లో ఎక్సెస్ అండి, ఇది డ్యామేజ్లు గట్రా కాదు కానీ జస్ట్ ఎక్సెస్. ఇది కట్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. అంటే చీర మీదకి ఇలాగా తాళ్ళు ఎక్కేసినాయి అనమాట, ఇది పీకేస్తే కూడా సరిపోద్దులేండి. అట్లాగా చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. నాకు తెలిసి అయితే మిస్టేక్ అయితే కనిపించలేదండి, మిస్టేక్ అయితే కనిపించలేదు. వెళ్ళొస్తావా? సో నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ పెసర గ్రీన్ అండి. ఎంత బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి, అదిరిపోయింది శారీ. ఫుల్ క్రేపర్, ప్రతి చీర క్రేపర్ డిజైన్ వచ్చిందండి. రెండు మూడు మాత్రమే బుట్టీస్, అన్ని శారీస్ క్రేపరే వచ్చినాయి. మిస్టేక్ కూడా లేదండి. Price also very reasonable price అండి. థర్టీన్ డబల్ నైన్కి ఇంత మంచి కలెక్షన్ మీకు అందుబాటులో ఉంది. సో లాస్ట్ అండ్ ఫైనల్ శారీతో ఎండ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసరికి వైలెట్ అండి, అది పర్పుల్ మిక్స్డ్ వైలెట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, శారీ అది ఇది దగ్గరగా ఉంది కదా, ఇది పంపిస్తే అది పంపించామని, అది పంపిస్తే ఇది పంపించామని అనొద్దండి. సో ఇదిగోండి, ఇది వైలెట్ కలరు, చాలా చిన్న సూక్ష్మ లోపం. ఇదిగోండి, ఇది లోపము. ఇది వైలెట్ అండి. నేను రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, దీనికి ఏంటంటే విషయం, ఇలా హోల్స్ వరుసనే ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. అంటే ఏదైనా కుట్టడంలో వచ్చినప్పుడు ఏదైనా దబ్బలం ఏమైనా దిగి ఉంటుందండి. రెండు మూడు నాలుగు మొత్తం అండి. ఈ శారీకి బార్కి చిన్న చిన్న హోల్స్. ఇదిగోండి, ఒక దబ్బలం వెళ్ళినంత హోల్ అయితే ఉందండి, బారుకుంది. సో ఇదే మీకు గుర్తు అండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదే మీకు గుర్తు. ఇదిగోండి ఇక్కడ ఉంది కదండి, ఏం మడత మీద పట్టేసి ఉంటుంది. సో వరుసనే ఉందన్నమాట, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఉందండి. చిన్న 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 హోల్ అయితే ఉంది. సో పదమూడు వందల తొంభై తొమ్మిది చిన్న హోలే, అసలు మీరు రఫ్ కొట్టించుకోకపోయినా తెలియదండి దీని మీద. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Don't miss collection. Each one sari వచ్చేటికి thirteen double నైన్కి అందుబాటులో ఉన్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.